వైసీపీ నేతలకి కార్యకర్తలకి తాజాగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక పిలుపు అయితే ఇచ్చారు. నిరంతరం ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీద్దామంటూ ప్రజల గొంతుకై పోరాడాలి అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు తాజాగా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే పార్టీకి బలమైన పునాదులు అయితే నిర్మించాలి, ఎన్నికలు ఎప్పుడొచ్చినా ధీటుగా ఎదుర్కొనేలాగా సిద్ధం కావాలి, పార్టీ కమిటీల నిర్మాణం మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి వెళ్తుంది, మనమంతా బలమైన వ్యవస్థగా రూపొందాం. వైఎస్ Jagan కోట్లాది మంది విశ్వాసం, నమ్మకం చూరగని చక్కని పాలన అందించారు. సమిష్టిగా పనిచేసినప్పుడే మన పార్టీ బలోపేతం అవుతుంది. అందుకే ఈ ప్రయత్నంలో భాగంగా గ్రామ జిల్లా ప్రధాన కార్యదర్శులను అలా జిల్లా అధ్యక్షులతో సమన్వయం చేసుకునేలాగా దిశానిర్దేశం చేశాం. మీరంతా మీ శక్తి సామర్థ్యాలు నిరూపించుకునే అవకాశం పార్టీ కల్పించింది. దాన్ని ఛాలెంజ్గా తీసుకొని మీరు నిలబడాలి, లోపాలు సరిదిద్దుకొని సమన్వయంతో ముందుకెళ్ళాలి, నిరంతరం ప్రజల పక్షాన్ని నిలబడి ప్రభుత్వాన్ని నిలదీయాలి. Chandrababu ప్రజలను మోసగించారు, వ్యవసాయాన్ని గాలికి వదిలేయడంతో రైతులు రోడ్లెక్కారు, దోపిడీ, విచ్చలవిడి, అవినీతి రోజుకో పేరుతో కొత్త డ్రామాలు ఆడుతున్నారు, కూటమి నాయకులు మాఫియా ముఠాల్లా తయారయ్యారు, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని అక్రమ కేసులతో మన పార్టీ కేడర్ను వేధిస్తున్నారు. మనం వీటన్నిటికీ ధీటుగా ఎదుర్కొన్నాం, ఇక ముందు కూడా ఇదే పందాతో ముందుకెళ్దాం అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇందులో కార్యకర్తలను బయటికి రమ్మంటున్నారు. కార్యకర్తలను ఎప్పటికప్పుడు వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో ఎలాగా జిల్లా అధ్యక్షులు పెట్టారు కాబట్టి సమన్వయం చేసుకుని సమస్యల మీద పోరాడమని చెప్తున్నారు. అంతే తప్ప ప్రభుత్వం నుంచి ఒక ఉద్యమ కార్యాచరణ అయితే ఇంకా ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేయలేదు. ఎవరికి వాళ్ళు గ్రామాల్లో, ఎందుకంటే ఇప్పటికే గ్రామాల్లో కమిటీలు కూడా వేస్తున్నారు, గ్రామ కమిటీలు పార్టీ తరపున వాళ్ళందరూ సమన్వయం చేసుకొని ముందుకు వెళ్ళాలి, ప్రజల గొంతుకే నిలబడాలి అనేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన పిలుపు. ఎందుకంటే క్యాడర్ ఎక్కడికక్కడ సైలెంట్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని యాక్టివేట్ చేసే ప్రయత్నం అయితే మొదలైంది.